రాష్ట్ర బంద్‌లో భాగంగా గౌలిగూడ ఏంజీబీఎస్ వద్ద బైఠాయించిన తెలంగాణ బీసీ జేఏసీ నాయకులు. జేఏసీ వర్కింగ్ చైర్మన్ జాజుల శ్రీనివాసగౌడ్ ఆధ్వర్యంలో బస్సులను బయటకు పోకుండా ఎగ్జిట్ గేట్ వద్ద ఆందోళనకు దిగిన నాయకులు. ఎక్కడికక్కడ నిలిచిపోయిన బస్సులు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు.
అదే గట్టిగా చూస్తే నోట రక్తం పడి చచ్చిపోతున్నాడు. అరుగా గోవులు జాకి అరుగా బిడలుగా తెలుసు కష్ట సుఖాలని ఒక్కసారి పట్టమని పెట్టి మనం వచ్చాం కాబట్టి మన గంగిరెద్దు మనం పిలిచి పెట్టుకున్నాం. జ్ఞానం తప్పినా అజ్ఞానం తప్పినా జ్ఞానం వేసినటువంటిది అజ్ఞానము. అదే గట్టిగా చూస్తే నోట రక్తం పడి చచ్చిపోతున్నాడు. అరుగా గోవులు జాకి అరుగా బిడలుగా తెలుసు కష్ట సుఖాలని ఒక్కసారి పట్టమని పెట్టి.
మేమెంతో మేమెంతో సాధిస్తాం నలభై రెండు శాతం రిజర్వేషన్లని. మేమెంతో మేమెంతో ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా. హైదరాబాద్ గడ్డ మీద ఏ విధంగా పోరాటం చేస్తా ఉన్నారంటే ఏబిసి రారో రారో రాజిగా రణము సాగ చంపన్న బీసీల రిజర్వేషన్ సాధిస్తాం కొమరన్న రారో రారో రాజిగా రణము సాగ చంపన్న బీసీల.
రారో రారో రాధికా, మనము స్వాగతం బీసీల రిజర్వేషను. చల్ ఎక్కడున్నది, ఎందుకు ఆగుతున్నది? ఉన్నది, ఎందుకు ఆగుతున్నది? అడ్డమా ఎవడెక్కడున్నది, ఎందుకు ఆగుతున్నది?